నమస్తే, welcome to SumanTV Karimnagar. నా పేరు వినయ్. ప్రస్తుతం మనం కరీంనగర్లోని కొత్తపల్లి చెరువు దగ్గర అయితే ఉన్నాము. గతంలో ఇక్కడ చాలా వీడియోస్ చేశామండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మత్తడి వర్షాకాలంలో తెగి పొంగి పొర్లుతోంది ఇక్కడ ఉన్న వాటర్. అయితే ఒక్కసారి ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇదంతా క్లీన్ చేస్తుంది ఎవరు అంటే ఆ చెరువుకు సంబంధించిన వాళ్ళని తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ యొక్క చెట్లు ఉండడం వల్ల వాటర్ ఇక్కడ ఆగిపోయి ఇదైతే సిమెంట్ తో నిర్మించిన కట్ట కాబట్టి దీని మీదకే వెళ్ళిపోతాయి. కాకపోతే ఏమైతుందంటే అటు సైడ్ ఉన్న మత్తడి నేల ఏదైతే మట్టితో కూడుకుపోయి ఉందో ఆ మత్తడి తెగిపోయే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం, వీళ్ళతో మాట్లాడి అసలు ఏ విధంగా ఉంది కొత్తపల్లి చెరువు పరిస్థితి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్క చోట, రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట కూడా వర్షాలు అయితే కంటిన్యూస్ గా పడతానే ఉన్నాయి. సో కొత్తపల్లి చెరువుకు సంబంధించిన చేపలు ఏదైతే ఉన్నాయో ఈ మత్తడి నేల దాటి బయటికి వెళ్ళిపోకుండా ఇక్కడ ఏదైతే చూస్తున్నారో అన్ని వలలు అయితే కట్టేశారన్నమాట. ఎందుకంటే చెరువులో చేపలు బయటికి పోకుండా అయితే ఇక్కడైతే వీళ్ళైతే ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కొత్తపల్లికి చెరువుకి సంబంధించిన సభ్యులైతే ఉన్నారు. ఒకసారి మాట్లాడి వివరాలు తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
సంతోష్ కుమార్ అండి నా పేరు. ఇది ఇప్పుడు వచ్చేసి జాలి కట్టినాము చేపలు పోకుండా. ఇప్పుడైతే ఎదురెక్కుతున్నాయి. ఎదురెక్కిన వాటి కాకుండా కింది వాటికి దిగకుండా జాలి కట్టినాము. దానివల్ల ఏమవుతుందంటే ఇదంతా మోరి నీళ్ళు వచ్చి ఇదంతా ఆకు జమ అయినది. పైనుంచి వచ్చినంత ఆకు జమ అయితే మోరి నీళ్ళతోటి ఇది ఇంకా పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మాకు ఇబ్బంది అవుతుంది. దీనంతా సాఫ్ చేయిస్తున్నాము. ఇదంతా సాఫ్ చేయిస్తున్నాము. అదంతా క్లీనింగ్ చేయించే వరకు ఒక 5 రోజులు టైం పడుతుంది. ఎందుకంటే జాలి కట్టిన వల్ల జాలి తెగిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇదంతా క్లీన్ చేస్తే కొంచెం జాలి కడితే మొత్తం చేపలు అనేది దిగకుండా ఆపాలని మేము చూస్తున్నాం. ఇప్పుడు ఎదురెక్కుతున్న చేపని కాపాడకుండా దిగే చేపని కాపాడాలి జాలి కట్టినాము. ఇప్పుడు ఇది తట్టుకున్న వల్ల ఇబ్బంది అవుతుందని ఇదంతా తీపిస్తున్నాము. ఇప్పుడు మేమే తీపిస్తున్నాము, చెరువు వాళ్ళమే. మున్సిపల్ వాళ్ళు సహకరిస్తానన్నారు కానీ ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు, చేస్తానన్నారు. దీని గురించి అది మళ్ళీ ఏంటంటే ఇది పాతబడ్డది కాబట్టి మత్తడి అక్కడ తెగిపోతుంది ఆల్రెడీ. కాబట్టి ఇది తట్టుకోవడం వల్ల దేనికి ఏమన్నా ఇబ్బంది అవుతుందని తీపిస్తున్నాం. ఇదే
ప్రస్తుతం ఇది వచ్చేసి ఆనకట్ట అండి. ఇక్కడ వాటర్ ఆగడం వల్ల జరిగే పరిణామాలు ఏంటి?
ఇది ఆల్రెడీ తెగిపోయిన కట్ట. ఇది దీన్ని జమేసి పోసిర్రు మట్టి, ఇది రైతులంతా కలిసి పోసిన మట్టి. ఇది ఇప్పుడు ఇక్కడ వాటర్ ఆగితే మాత్రం ఈ ఫోర్స్కి అంతా కట్ట తెగిపోతుంది. అక్కంచెలు ఇక్కడి వరకు తెగిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఇది పోసిన మట్టి కాబట్టి ఆగలేదు. ఇప్పుడు ఎక్కువ శాతం ఫుల్ ఫోర్స్ తోటి వస్తుంది కాబట్టి వాటర్ అనేది ఇప్పుడు 2-3 రోజుల్లో మత్తడి దుంకుతుంది. ఎట్లయినా ఇలాగనే వర్షం పడుతూ ఉంటే తుంపురు తుంపురుగానే పైనుంచి బాగా ఫ్లోరింగ్లో వాటర్ వస్తుంది. ఆడ చూసారు కదా మీరు, ఇప్పటికీ పోయి ఉంటారు కావచ్చు. ఆడ చేపలు బాగా పడుతున్నారు. ఆ వాటర్ అనేది ఫ్లోయింగ్ తోటి వస్తుంది. నిన్నటి వరకు అక్కడ ఉండే, ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయినాయి. రేపు ఇంకా ఒక్క 3 రోజులలో మత్తడి దుంకుతుంది. దాన్ని బట్టి ఏంటంటే ఈ ఆకు చేయబట్టి మత్తడి ఎప్పుడో ఖరాబ్ అవుతుందో తెలియక ఈ ఆకంతా తీపిస్తున్నాం మేము.
వాటర్ స్ట్రక్ అయిపోయి ఇక్కడ మత్తడి తెగుతుందా?
తెగుతుంది కంపల్సరీ. ఇది అంతా వాటర్ అనేది ఫ్లోయింగ్ తోటి బాగా వస్తుంది కాబట్టి ఇది పోసిన మట్టి, ఇది రైతులంతా కలిసి పోసిన మట్టి. ఆల్రెడీ గతంలో పోసిన మట్టి ఇది. ఎప్పుడో తెగిపోతుందనే భయంతో ఉన్నది మా కట్ట అంతా. చాలా ఫోర్స్ తోటి వస్తున్నాయి వాటర్ ఇప్పుడు ఇప్పటికి.
సో మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి ఏం సహాయం కావాలని కోరుకుంటున్నాం?
ఏం లేదు, ఇది మున్సిపల్ నుంచి అంటే మేము మొన్నటిదాకా మా వాళ్ళ ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవన్నీ కలిసినాము, ఇది చేస్తానన్నారు. ఇంతవరకు అయితే ఏం లేదు. జమీల్ సార్ ఇప్పటికీ చెప్పిండ్రు, పోయి కలిసినాము, ఇచ్చేసినాము. చెప్పిన వాటికైతే ఇప్పటి వరకు అయితే వారం రోజులు చేస్తానన్నారు. ఇప్పటి వరకు ఒకసారి వచ్చి చూసిపోయారట, మాకు తెలియదు, చూసిపోయారు అని చెప్పారు అంతే.
సో గతంలో అంతకు ముందు డ్రైనేజ్ వాటర్ చెరువులో కలుస్తున్నాయని చెప్పేసి సుమన్ టీవీ ప్రచారం చేసింది.
అవునండి.
ఇప్పుడు దాని వల్ల ఏమన్నా రిజల్ట్ ఉందా మీకు?
కొంచెం వరకు అయితే రిజల్ట్ ఉంది. అక్కడ వరకు కట్టారు. మళ్ళీ ఏంటంటే కొంచెం వాటర్ ఈడుస్తున్నారు ఇటు డ్రైనేజ్ వాటర్. ఇప్పుడైతే ఫ్లోయింగ్ మూసేసారు, కానీ పైప్ పెట్టిర్రని అది కనబడతలేదు, అది పైప్ అయితే పెట్టిర్రు అని చెప్తున్నారు అక్కడ.
సో అక్కడ పైప్ అయితే పెట్టిర్రు, అది ఎందుకోసం అని అడిగితే దాంట్లో ఏదైతే గోడ కట్టారు కదా అది వచ్చే ఫోర్స్ కి కూలిపోతుంది, దానికోసం అని ఒక 2-3 రోజులు.
పెట్టారు, 2-3 రోజుల కోసం పెట్టినాను అన్నారు, కానీ పైప్ అయితే పెట్టిర్రు అక్కడ.
ఓకే, దానివల్ల అయితే సమస్య అయితే పరిష్కారం అయింది.
ఈ పరిష్కారం అయితే అయింది దానితోటైతే. సుమన్ టీవీ ప్రచారం చేయడం వల్ల దాని వల్ల మేమైతే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సుమన్ టీవీకి.
Thank you.